రాధా కృష్ణుని భజనలు చేసిన చింతలు మనకేమున్నవి, మురళీ కృష్ణుని భజనలు చేసిన ఎదురేమున్నది, మనకు కొదువేమున్నది. రాధా కృష్ణుని భజనలు చేసిన చింతలు మనకేమున్నవి, మురళీ కృష్ణుని భజనలు చేసిన ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. బృందావనిలో మురళీ కృష్ణుడు పిల్లన క్రోవి ఊదుతూ ఉంటే, బృందావనిలో మురళీ కృష్ణుడు పిల్లన క్రోవి ఊదుతూ ఉంటే, ఆనందముతో నా మనసంతా ఊయలలూగుచున్నది, ఉయ్యాలలూగుచున్నది. రాధా కృష్ణుని భజనలు చేసిన చింతలు మనకేమున్నవి, మురళీ కృష్ణుని భజనలు చేసిన ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. నిర్మలమైన మనసు లోపల నిలిపి పూజలు చేయుచు ఉంటే, నిర్మలమైన మనసు లోపల నిలిపి పూజలు చేయుచు ఉంటే, పాట పాడుతూ ఉంటే నా మది పరవశమైపోతున్నది, పరవశమైపోతున్నది. రాధా కృష్ణుని భజనలు చేసిన చింతలు మనకేమున్నవి, మురళీ కృష్ణుని భజనలు చేసిన ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది.